Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Black Soil 35 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Velmaguda Village, Peddavoora Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్కి 137 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 98 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 70 కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి 30 కిలోమీటర్లు, పెద్దవూరు నుంచి 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. డామర్ రోడ్కి ఫస్ట్ బిట్టు 35 గుంటలు పట్టా రిజిస్ట్రేషన్ అవుతుంది. అలాగే పొజిషన్లో చూసుకుంటే 10 గుంటలు ఎక్స్ట్రా ఉంది ల్యాండ్. టోటల్గా ఎకరం 5 గుంటలు ఉంటుంది. కాకపోతే మనం డబ్బులు కట్టించాల్సింది, డబ్బులు పే చేయాల్సింది మాత్రం ఓన్లీ 35 గుంటలకు మాత్రమే. ఈ 10 గుంటలు ఎక్స్ట్రా ల్యాండ్ పొజిషన్ కూడా దాదాపు 30 సంవత్సరాల నుంచి పొజిషన్లోనే ఉంది వీళ్ళకు. మనకు రిజిస్ట్రేషన్ అయితే 35 గుంటలు అవుతుంది. ఒక ఎకరం 5 గుంటలు మనకు ల్యాండ్ ఉంటుంది. ఓకేనా? ప్రైస్ వచ్చేసి టోటల్గా లంసమ్ ప్రైస్ 35 గుంటలకు డామర్ రోడ్ బిట్టు కాబట్టి 35 గుంటలకు 25 లక్షలు అడుగుతున్నారు వాళ్ళు. ఇందులో కూడా కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని అగ్రికల్చర్ ల్యాండ్ అయినా, హౌస్ అయినా, ఓపెన్ ప్లాట్స్ అయినా, HMDA plots అయినా, విల్లా అయినా, ఏ ప్లాట్ అయినా, రియల్ ఎస్టేట్కి సంబంధించి ప్రాపర్టీస్ ఏవైనా సరే మీరు తొందరగా మీ ప్రాపర్టీస్ని అమ్మాలనుకునే వాళ్ళు, ఓకేనా, అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్ మీద మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్లు మనకు పంపిస్తే నేను మన వీడియోలో పోస్ట్ చేసి మన ఛానల్లో మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేస్తాను. ఈ ల్యాండ్ డైమెన్షన్ కూడా చెక్ పెట్టాను, చెక్ చేసుకోండి friends. Thank you for watching this video.